Audio Jungle.
కొన్ని పెళ్లిళ్ళు ఉండే ఇక్కడ కొడంగల్ నియోజకవర్గంలో, అలానే vikarabadలో జిల్లా కలెక్టర్ గారిని కలిసిన తర్వాత లగచర్ల గ్రామానికి కూడా వెళ్ళాలని ఒక ఆలోచనతో ఈరోజు రావడం జరిగింది. పెళ్లిళ్ళతో పాటు అట్లే ఆ గ్రామాన్ని కూడా విజిట్ చేయాలని ఆలోచనతో రావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా కలవలేదు ఆ ఇన్సిడెంట్ తర్వాత, వారు కూడా కలిసి ఆ ఇన్సిడెంట్ అక్కడ ఎలా జరిగింది ఏంది, నిన్న దిశ మీటింగ్లో నేను కొంచెం ఆలస్యంగా రావడం వల్ల అంతవరకు వేరే ఆ కార్యక్రమంలో కలెక్టర్ గారు వచ్చి వెళ్ళడం జరిగింది. సో కలవలేకపోయినాం నిన్న. సో ఇన్సిడెంట్ తర్వాత వారితో మాట్లాడడం కుదరలేదు కాబట్టి ఇవాళ వారితో కలిసి అట్లే కొడంగల్ నియోజకవర్గంలో కొడంగల్ హెడ్ క్వార్టర్లో పెళ్ళిళ్ళు ఉండే ఆ పెళ్ళిళ్ళు చూసుకొని లగచర్ల గ్రామానికి వెళ్ళి రావాలని ఆలోచనతో వచ్చి పోలీసులు తెలుగోముల దగ్గరనే ఆపేసిండ్రు. చాలాసేపు అక్కడ ఆపేసి పోవద్దని, ముందుకు పోవద్దని, ఫార్టీ ఫోర్ సెక్షన్ ఈరోజు అనుమతి లేదని, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందని అక్కడ ఆపేయడం జరిగింది. ఒక దాదాపు నలభై నిమిషాలు అక్కడ వారితో ఎట్టి పరిస్థితుల్లో నేను ఖచ్చితంగా పోవాలి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, నేను కలెక్టర్ గారిని కలవాలి ఫస్ట్, కలెక్టర్ గారిని కలిసిన తర్వాత పెళ్ళిళ్ళకు కూడా పోవాల్సి ఉంది. అక్కడి నుంచి లగచర్ల గ్రామం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో లగచర్ల గ్రామం మట్టుకు ఈరోజు పోవద్దండి madam, law and order problem ఉంది, అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఉంది, మీరు కలెక్టర్ గారి దగ్గరికి మరి పోవడానికి కలెక్టర్ గారు అనుమతిస్తే పంపిస్తాం, కలెక్టర్ గారితో మాట్లాడి కలెక్టర్ గారితో కలవడానికి వారితో మరి ఇక్కడికి రావడం జరిగింది వారి ఎస్కార్ట్తో. కలెక్టర్ గారితో కలిసినాం. ఇప్పుడు లగచర్ల గ్రామానికి మరి ఈరోజు పోవడానికి అనుమతి లేదు, అక్కడ మొత్తం విచారణ జరుగుతూ ఉంది గ్రామాలలో. సో ఈరోజు వెళ్ళకండి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నటువంటి సందర్భంగా మరి అక్కడ నన్ను అంతసేపు ఆపేసి పోవద్దు ముందుకంటే, నల్ల శాంతి భద్రతల విషయానికి అక్కడ మేము పోయి శాంతి భద్రతల విషయంలో అక్కడ పోయి మేము చేసే అల్లరేం లేదు, మేము కట్టెలతో పోతలేము, కటార్లతో పోతలేము, మేము అక్కడ పోయి చేసే నా నియోజకవర్గం యాజ్ ఎంపీగా నేను అక్కడ పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెళ్ళిళ్ళ తర్వాత అట్లే గ్రామాన్ని కూడా సందర్శించాలనుకున్నానంటే వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా ఆ గ్రామానికి అట్టే వెళ్ళడానికి వీల్లేదు మేడం, ఇక్కడ vikarabad వరకే మీరు కలెక్టర్ ఆఫీస్ వరకే మీరు కలిసి వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పి ఈరోజు పోలీసులు ఎస్కార్ట్తో మరి ఇక్కడ మరి నా ఎంబడి ఉండడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారిని నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడానికి, ఈ పెద్ద సంఘటన జరగడానికి ఈరోజు తెలంగాణలో ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటన ఎప్పుడు జరగలేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నాను.
ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం అది. ఆ గ్రామాలకు వెళ్ళి రైతులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి గారు వాళ్ళని కన్విన్స్ చేసి ఈ ప్రాజెక్టు చేపడితే ఇబ్బంది లేదు కదా. ముఖ్యమంత్రి గారు వారిని ఎందుకు కన్విన్స్ చేయలేకపోతున్నారు? ఎందుకు ఇంత బలవంతంగా అక్కడ ఈ ప్రాజెక్టుని చేయాల్సి వస్తూ ఉంది? మరి ఈ ఫార్మసీ ప్రాజెక్టు పైన ప్రజల లోపల అంత పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉన్నప్పుడు అక్కడ ఫార్మసీ కాదు వేరే ప్రాజెక్టులు తీసుకొస్తామనేటటువంటి ఒక మాట చెప్పొచ్చు వాళ్ళకి. ఫార్మసీ ఫార్మసీ కాకుండా ఫార్మసీ అనుబంధానికి సంబంధించిన ఏమైనా ఉంటే పెట్టవచ్చు. ఫార్మసీ ద్వారా పొల్యూషన్ లేనటువంటివి ఏర్పాటు చేస్తామని చెప్పొచ్చు. ఈ విధంగా మాట్లాడి కొంతమంది మీ నాయకులు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు అక్కడ పెద్ద ఎత్తున రచ్చ జరుగుతుంది. దీంట్లో అధికారులు బలైపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు వాళ్ళందరూ ఆ గ్రామాలకు వెళ్ళండి, వాళ్ళందరినీ రైతుల మధ్యలో కూర్చోండి, వాళ్ళని కన్విన్స్ చేయండి, మీరు ఏం పెట్టబోతున్నారో క్లారిటీ ఇవ్వండి, అక్కడ ఏం ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు, వాళ్ళ భూములు తీసుకుంటే మీరు వాళ్ళని ఈ విధంగా ఏ విధంగా వాళ్ళ జీవితాంతం ఇప్పుడు వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలకు కానీ భవిష్యత్తులో ఎలాంటి ఆధారం చూపిస్తారు, ఏ విధంగా వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తారు, ఏ విధంగా వాళ్ళకి విశ్వాసాన్ని కల్పిస్తారు, నిన్ను స్పష్టత ఇవ్వండి. అంతేగాని మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది, అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ. జరుగుతుందంటటువంటి ఇది వాళ్ళకు అపోహలు ఉన్నాయి, అటువంటి అటువంటిది ఏమీ లేదు అన్నప్పుడు ముందు మీరు దాని క్లారిటీ ఇవ్వండి వాళ్ళకు. అక్కడ ఏం ఫార్మసీ వస్తుంది, దానివల్ల ఏం ఉత్పత్తి అవుతుంది, దానివల్ల ఏ విధమైనటువంటి పొల్యూషన్ లేదో ఇప్పుడు వాళ్ళ క్లారిటీ ఇవ్వండి. అంతే తప్ప ఈరోజు ఈరోజు ఇండస్ట్రీల అడ్డుకుంటున్నారని ఇండస్ట్రీలు ఎవరు ఇండస్ట్రీని అడ్డుకుంటలేరు. ఇండస్ట్రీ ప్రతి ఒక్కరు కూడా ఇండస్ట్రీని అడ్డుకోవడానికి ఎవరిడా ఇండస్ట్రీని అడ్డుకోవాలి, ఉపాధి ఉండొద్దు, ఇండస్ట్రీలు వస్తేనే ఉపాధి వస్తుంది, ఇండస్ట్రీలు ఉంటేనే పది మందికి ఉపాధి దొరుకుతుంది. ఇలా ఇండస్ట్రీని ఎవరు అడ్డుకోవడం లేదు, మీరు చేస్తున్న వ్యవహారాన్ని అడ్డుకుంటున్నారు, మీరు చేస్తున్నటువంటి వ్యవహారాన్ని అడ్డుకుంటున్నారు. ఇక్కడ ఆ రైతులని ఒప్పించకుండా, రైతులని కన్విన్స్ చేయకుండా, రైతులను రెచ్చగొట్టేటటువంటి విధంగా ఇండస్ట్రీల పైన వాళ్ళకు ఒక అవగాహన కల్పించండి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. దాని ద్వారా పొల్యూషన్ లేకుంటే పొల్యూషన్ ఉండదని చెప్పండి. వాళ్ళు ఏ ప్యాకేజీకు సాటిస్ఫై అవుతారో ఆ ప్యాకేజీలు ఇవ్వండి. వాళ్ళు ఏ ప్యాకేజీలు ఇస్తే రైతులకు సాటిస్ఫై అవుతారు. రైతులు ఎందుకంటే జీవితాంతం వాళ్ళు ఉపాధి కోల్పోతారు, ల్యాండ్ పోతే కంప్లీట్గా వాళ్ళు ఉపాధి కోల్పోతారు. కాబట్టి కంప్లీట్గా వాళ్ళకు ఒక సెక్యూరిటీ ఏ విధంగా మీరు చెప్తారు, లైఫ్ లాంగ్ సెక్యూరిటీ ఏ విధంగా చెప్తారు? వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు నేను వెళ్ళిపోయినాక నా రేపొద్దున నా ఫ్యామిలీకి ఏమైనటువంటి అపోహలు ఉంటాయి. అటువంటి అపోహలు అన్నిటి కూడా తొలగించండి. వాళ్ళకు సెక్యూరిటీ అనేటటువంటిది ఒక వాళ్ళకు ఒక విశ్వాసాన్ని కలిగించండి. ఆ విశ్వాసం కలిగించి కన్విన్స్ చేసినప్పుడు అక్కడ వాళ్ళు ప్రశాంతంగా ఈ ఇండస్ట్రీస్ కానీ ఇంకే వాళ్ళు ఇంకేమైనా వేరే ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా ఫార్మా అనేటటువంటి పట్టుదల పోకండి. అక్కడ ఆ ఫార్మా తప్ప బలవంతంగా వారిని బలవంతంగా చేసి బెదిరించి వాళ్ళని అణగదొక్కేటటువంటి ప్రయత్నం చేసినప్పుడే ఇటువంటి ఒక ఉద్రేకాలు, ఇటువంటి అంటే ఎవరో వెనక సపోర్ట్ ఉంటే వాళ్ళు రెచ్చిపోయడము, ఇవన్నీ కూడా జరగడానికి కారణం అంతా కూడా ఎవరో సపోర్ట్ ఉంది వెనకాని, ఇవన్నీ కూడా కారణం అనేది ఆ ఫార్మసీ ఇండస్ట్రీ అక్కడ వస్తుంది, దాన్ని ఏ విధంగా వ్యతిరేకించాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నటువంటి ఆ రైతులందరూ కూడా శాంతియుతమైనటువంటి, మొన్నటిదాకా శాంతియుతంగానే వాళ్ళు నిరాహార దీక్షలు చేసిండ్రు, శాంతియుతంగానే ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. నేను కూడా వాళ్ళ యొక్క దీక్షలో పాల్గొన్నా. కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఏవైతే ఆ యొక్క అప్రిహెన్షన్స్ ఉన్నాయో, ఒక ఈ ఫార్మా ఇండస్ట్రీ పైన వారికి ఉన్నటువంటి ఏవైతే అపోహలు వాళ్ళకు ఉన్నాయో అపోహలను ఫస్ట్ తొలగించాలి. ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో ఉపాధి కల్పననే ప్రముఖ అంటే వారికి ప్రయారిటీ అనుకున్నప్పుడు ఫార్మసీకి సంబంధించినటువంటి అనుబంధ యాంగ్జైటీ ఫ్యాక్టరీ ఇండస్ట్రీస్ ఏదైనా పెట్టవచ్చు, ఎలాంటి పొల్యూషన్ లేనటువంటివి. సో ఆ ప్రాంతంలో నివా ఆవాసాలు అంటే నివాసం ఉండేటటువంటి నివాస యోగ్యం అంటే అన్ని గ్రామాల మధ్యలో కాబట్టి వాళ్ళంతా ప్రజలంతా కూడా ఏంటంటే ఇక్కడ మధ్యలో ఫార్మసీ పెట్టడం వల్ల ఆ ఫార్మసీలో వచ్చేటటువంటి డిశ్చార్జెస్ కానీ పొల్యూషన్ కానీ మా జీవితాలకు ముప్పు ఏర్పడుతుంది అనేటటువంటి భావన వాళ్ళ లోపల వ్యక్తమవుతా ఉంది అక్కడ. దానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా వారిని కన్విన్స్ చేయొచ్చు, దానివల్ల నష్టం ఒకవేళ పొల్యూషన్ లేనటువంటి ఇండస్ట్రీస్ అక్కడికి వస్తున్నాయి, పొల్యూషన్ ఉండవు దాంట్లో అంటే అది చెప్పి కన్విన్స్ చేయాలి. కలెక్టర్ గారితో మాట్లాడినాం, ఎందుకు ఇంత ఇది ఉన్నప్పుడు మీరు అంత ఇది వాళ్ళని కన్విన్స్ చేయాలి కదా, వాళ్ళకి అప్ప వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయాలి, వాళ్ళు కన్విన్స్ చేసే ప్రయత్నం చేయాలి. వాళ్ళు కన్విన్స్ కానప్పుడు ఏం చేయాలో ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉండే. వాళ్ళు జరిగిన అక్కడ జరిగిన సంఘటన కలెక్టర్ మీద కలెక్టర్ పైకి ఎదురుగా వెళ్ళి వాళ్ళని ఊరికి రావద్దని వెళ్ళకూడదు, ఊరు వెళ్ళిపోండి, గో బ్యాక్ గో బ్యాక్ అనడం అనేది కూడా ఒక కలెక్టర్ జిల్లా అక్కడ గ్రామానికి వచ్చినప్పుడు స్వయంగా వాళ్ళ వాళ్ళ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి వాళ్ళైనా కొంచెం శాంతపరిచి వాళ్ళు చెప్పి నుండి వాళ్ళు వినేటటువంటి ప్రయత్నం చేసి ఉండాల్సి ఉంది. కానీ అనుకోకుండా అక్కడ జరిగినటువంటి సంఘటన వల్ల ఈరోజు పెద్ద ఎత్తున ఈ ఈరోజు లా అండ్ ఆర్డర్ అని, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అని ఈ మొత్తం ఎట్లా జరిగింది, దీని మీద ఒక కక్షాపూరితమైనటువంటి ఆ గ్రామవాసుల పైన పెంచుకోవడం అనేది సమంజసం కాదని నేను సందర్భంగా కోరుతా ఉన్నా. అక్కడ ఇండస్ట్రీ.